మేషరాశి వారికి ఈ వారపు గ్రహస్థితి. ప్రియమైన మేషరాశివారికి ఈ వారం నవంబర్ మూడు నుండి నవంబర్ తొమ్మిది వరకు మీ జీవితంలో అనేక మార్పులు జరగబోతున్నాయి. ఆకాశంలోని గ్రహస్థితులు మీ జీవితానికి నూతన శక్తిని, ఉత్సాహాన్ని, మరికొన్ని పరీక్షలను అందించబోతున్నాయి. ఈ వారంలో చంద్రుడు మీ రాశి నుండి మూడవ, నాలుగవ, ఐదవ స్థానాలలో సంచారం చేస్తాడు. కుజుడు, గురుడు, శుక్రుడు మీ రాశికి అనుకూలమైన స్థితిలో ఉన్నారు. సూర్యుడు ఆరవ స్థానంలో ఉండడం వల్ల కొన్ని అడ్డంకులు ఎదురైనా చివరికి విజయం మీదే అవుతుంది. శుభగ్రహ ప్రభావం. బుధుడు మరియు గురుడు మీ మాటలకు శక్తినిస్తారు. మీరు చెప్పిన మాటలకు బలం వస్తుంది మరియు మీ నిర్ణయాలు చుట్టుపక్కల వారిని ఆకట్టుకుంటాయి. పాపగ్రహ ప్రభావం. శని మరియు రాహువు కలయిక వల్ల కొంత మానసిక ఆందోళన, అహం పెరగడం, స్నేహ సంబంధాలలో చిన్న విభేదాలు రావచ్చు. ఈ వారం ప్రధాన ఫలితాలు. కొత్త ప్రారంభాలకు సమయం అనుకూలం. ధన లాభాలు సాధ్యమే. ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. ముఖ్యమైన దైవం. ఈ వారం మీరు సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయడం అత్యంత శ్రేయస్కరం. పరమ మంత్రం ఓం శరవణభవాయ నమః. ప్రతిరోజూ నూట ఎనిమిది సార్లు జపించడం శుభం. దినసరి ఫలితాలు. క్యాలెండర్ నవంబర్ మూడు ఆదివారం. ఉత్సాహం, ఆత్మవిశ్వాసం, కొత్త ప్రారంభం. ఈ రోజు మేషరాశివారికి శుభదినం. ఉదయం సూర్యోదయం సమయాన్నే మీరు కొత్త ఉత్సాహంతో నిద్రలేస్తారు. గత వారం ఎదురైన సమస్యలకు పరిష్కార మార్గాలు స్వయంగా మీకు కనిపిస్తాయి. ధనలాభం. చిన్న ప్రయత్నం ద్వారా పెద్ద ఫలితం లభిస్తుంది. ఉద్యోగం. పై అధికారుల ప్రశంసలు పొందే అవకాశం ఉంది. వ్యాపారం. కొత్త ఒప్పందాలు వస్తాయి. ప్రేమ. మీ ప్రేమితుడు మీ మనసును అర్థం చేసుకుంటాడు. ఆరోగ్యం. శరీరంలో కొత్త ఉల్లాసం. దైవం. ఆదివారం కాబట్టి ఆదిత్య భగవానుని పూజించడం శ్రేయస్కరం. మంత్రం ఓం హ్రీం సూర్యాయ నమః ఇరవై ఒక్కసార్లు జపించండి. క్యాలెండర్ నవంబర్ నాలుగు సోమవారం. శ్రమకు ఫలితం. ఈ రోజు మీరు శ్రమించి సాధించిన విజయాన్ని ఆస్వాదిస్తారు. గత కొన్ని రోజులుగా చేసిన కష్టానికి ఇప్పుడు ఫలితం కనిపిస్తుంది. ధనలాభం. అంచనా వెయ్యని చోట నుండి లాభం. ఉద్యోగం. కొత్త బాధ్యతలు వస్తాయి. జాగ్రత్తగా నిర్వహించండి. కుటుంబం. మీ మాటలు కుటుంబ సభ్యులను ప్రభావితం చేస్తాయి. ఆరోగ్యం. తలనొప్పి లేదా అలసట ఉండవచ్చు. నీరు ఎక్కువగా త్రాగండి. దైవం. సోమేశ్వర స్వామిని పూజించండి. శుభరంగు పసుపు. క్యాలెండర్ నవంబర్ ఐదు మంగళవారం. మానసిక శక్తి పెరుగుతుంది. ఈ రోజు మీకు ధైర్యం, ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. మీ రాశి అధిపతి కుజుడు శక్తివంతమైన స్థితిలో ఉండడం వలన మీరు ఏదైనా సాధించగలరు. వ్యాపారం. కొత్త పెట్టుబడులు పెట్టే సమయం శ్రేయస్కరం. ఉద్యోగం. కొత్త ప్రాజెక్టులో భాగస్వామ్యం లభిస్తుంది. ప్రేమ. చిన్న తగాదాలు ఉన్నా చల్లబడతాయి. ఆరోగ్యం. శరీర ఉష్ణత పెరిగే అవకాశం ఉంది. చల్లని ఆహారం తీసుకోండి. దైవం. సుబ్రహ్మణ్య స్వామి పూజ చెయ్యండి. మంత్రం ఓం శరవణభవాయ నమః. క్యాలెండర్ నవంబర్ ఏడు, గురువారం. జ్ఞానం, ధ్యానం, మార్గదర్శకత్వం. ఈ రోజు గురుగ్రహ ప్రభావం బలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక దిశలో ముందుకు సాగటానికి అనుకూలమైన రోజు. విద్యార్థులు చదువులో కేంద్రీకరణ పెరుగుతుంది. ఉద్యోగం పెద్దల సలహాతో నిర్ణయాలు తీసుకోండి. కుటుంబం పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. ఆరోగ్యం తేలికపాటి అలసట, కానీ పెద్ద సమస్య లేదు. దైవం శ్రీ గురువును లేదా శ్రీ దత్తాత్రేయ స్వామిని పూజించండి. మంత్రం ఓం గురవే నమః. క్యాలెండర్ నవంబర్ ఏడు, శుక్రవారం. ప్రేమ, సౌందర్యం, ఆనందం. శుక్రగ్రహం ప్రభావంతో మేషరాశి వారికి ఈ రోజు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రేమ, మీ సంబంధం అంతక బలపడుతుంది. ఆర్థికం, ఖర్చు ఉన్నా సంతోషకరమైన దానికోసం. ఉద్యోగం, మీ ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంటుంది. కుటుంబం, ఆనంద వాతావరణం ఉంటుంది. దైవం లక్ష్మీదేవిని పూజించండి. శుభరంగు గులాబీ. క్యాలెండర్ నవంబర్ తొమ్మిది, శనివారం. పరీక్షల రోజు. శని ప్రభావంతో కొంత మానసిక ఒత్తిడి, ఆలస్యం జరగవచ్చు. కానీ ధైర్యంగా ముందుకు సాగండి. ధనం ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగం కొన్ని పనులు ఆలస్యమవుతాయి. కుటుంబం సైలెంటుగా ఉండడం మంచిది. ఆరోగ్యం నిద్రాభావం ఉండవచ్చు. దైవం శనేశ్వరుని ఆరాధన చెయ్యండి. మంత్రం ఓం శనేశ్వరాయ నమః నూట ఎనిమిది సార్లు జపించండి. ఆర్థిక స్థితి, ధన లాభ నష్టాలు. ఈ వారం మేషరాశివారికి ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. ఒకవైపు కొత్త అవకాశాలు వస్తూ ఉండగా మరోవైపు కొన్ని ఖర్చులు కూడా పెరుగుతాయి. కానీ ఆర్థికంగా మీరు ముందుకు సాగుతారనే సంకేతం స్పష్టంగా ఉంది. వ్యాపారులు కొత్త ఒప్పందాలు, నూతన భాగస్వామ్యాలు రూపుదిద్దుకుంటాయి. ఈ వారం మధ్యలో నవంబర్ ఐదు నుండి ఏడు వరకు సంతకాల కోసం మంచి సమయం. ఉద్యోగులు కొత్త ప్రాజెక్టు మీద బాధ్యత రావడం ద్వారా అదనపు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కళారంగంలో ఉన్నవారు మీ ప్రతిభ గుర్తించబడుతుంది. ఫలితంగా మీ ఆదాయం పెరుగుతుంది. రిచు ఖర్చులు. శుక్ర శని ప్రభావంతో నవంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీలలో అనవసర ఖర్చులు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల అవసరాల కోసం లేదా ఆరోగ్యానికి సంబంధించిన విషయాలపై ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఎవరినైనా సంతోషపెట్టడానికి తాత్కాలికంగా డబ్బు వెచ్చించకండి. ఆఖరుకు మీకే భారమవుతుంది. ఈ వారం జాగ్రత్తగా ఉండాల్సిన రాశి స్థానాలు మీ రెండవ మరియు ఎనిమిదవ స్థానాలు. వీటిలో పాపగ్రహాలు కాస్త ప్రభావం చూపుతున్నాయి కాబట్టి వ్యయం నియంత్రించండి. వ్యాపారం కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ఇది మంచి సమయం. కానీ పెద్ద పెట్టుబడి పెట్టడానికి ముందు అనుభవజ్ఞుల సలహా తప్పనిసరిగా తీసుకోండి. స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ రంగాల్లో చిన్న పెట్టుబడులు లాభదాయకంగా మారవచ్చు. భాగస్వామ్య వ్యాపారాల్లో పారదర్శకత పాటించండి, లేకపోతే అపార్థాలు కలగవచ్చు. అప్పులు మరియు రుణాలు. గతంలో తీసుకున్న రుణాలను తీర్చటానికి ఈ వారం అవకాశాలు లభిస్తాయి.
బ్యాంక్ లేదా స్నేహితుల నుండి తీసుకున్న అప్పులు సులభంగా చెల్లించగలరు. కొత్త రుణం తీసుకోవడం అయితే నవంబర్ నాలుగు, ఐదు తేదీలు అనుకూలం. శుభ సమయాలు ధన లాభానికి: నవంబర్ నాలుగు సోమవారం మధ్యాహ్నం ఒకటి పదిహేను నుండి రెండు ముప్పై వరకు. నవంబర్ ఆరు బుధవారం ఉదయం తొమ్మిది నుండి పదకొండు వరకు. నవంబర్ ఏడు గురువారం సాయంత్రం నాలుగు ముప్పై నుండి ఆరు గంటల వరకు. జాగ్రత్త సూచనలు: రాత్రి వేళల్లో ఆన్లైన్ లావాదేవీలు చెయ్యడం నివారించండి. ఎవరైనా కొత్త వ్యాపార ఆఫరిస్తే వెంటనే ఒప్పుకోకండి, వివరంగా పరిశీలించండి. కుటుంబంలో డబ్బుతో సంబంధించిన చర్చలలో తక్కువగా మాట్లాడడం మంచిది. పూజలు: ఈ వారం మీకు లక్ష్మీదేవి పూజ అత్యంత శ్రేయస్కరం. శుక్రవారం సాయంత్రం ఆరు గంటల సమయంలో దీపం వెలిగించి ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ సిద్ధ లక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. గోముఖం నుండి నీళ్లు తీసి తులసి మొక్కకు పోయడం కూడా అదృష్టం తెస్తుంది. కార్యసారాంశం: మేషరాశి వారికి ఈ వారం ఆర్థికంగా సమతుల్యం, శ్రమతో కూడిన లాభం, జాగ్రత్తతో కూడిన వ్యయం. మీరు కష్టపడితే తప్పక ఫలితం పొందుతారు. కానీ నిర్లక్ష్యం చేస్తే ఖర్చు మీను ఇబ్బంది పెడుతుంది. మేషరాశి వారికి నవంబర్ మూడు నుండి తొమ్మిది వరకు ఉద్యోగం, వ్యాపారం, వృత్తి స్థిరత్వం విశ్లేషణ. ఈ వారం మేషరాశివారు కార్యక్షేత్రం, ఉద్యోగం మరియు వ్యాపార రంగంలో శ్రద్ధతో ముందుకు సాగితే విజయాలు తప్పవు. మీలో ఉన్న ఆత్మవిశ్వాసం, నిర్ణయ శక్తి మరియు మాటల ప్రభావం ఈ వారం అత్యంత శక్తివంతంగా ఉంటాయి. కుజుడు మంగళగ్రహం మీ రాశి అధిపతి కావడం వలన ఈ వారం మీకు కార్యవైభవం మరియు పోటీ గెలిచే శక్తి ప్రసాదిస్తుంది. ధన లాభం: చిన్న ప్రయత్నం ద్వారా పెద్ద ఫలితం లభిస్తుంది. ఉద్యోగం: పై అధికారుల ప్రశంసలు పొందే అవకాశం ఉంది. వ్యాపారం: కొత్త ఒప్పందాలు వస్తాయి. ప్రేమ: మీ ప్రేమికుడు మీ మనసును అర్థం చేసుకుంటాడు. ఆరోగ్యం: శరీరంలో కొత్త ఉల్లాసం. దైవం: ఆదివారం కాబట్టి ఆదిత్య భగవానుని పూజించడం శ్రేయస్కరం. మంత్రం: ఓం హ్రీం సూర్యాయ నమః ఇరవై ఒక్కసార్లు జపించండి. క్యాలెండర్ నవంబర్ నాలుగు సోమవారం. శ్రమకు ఫలితం. ఈ రోజు మీరు శ్రమించి సాధించిన విజయాన్ని ఆస్వాదిస్తారు. గత కొన్ని రోజులుగా చేసిన కష్టానికి ఇప్పుడు ఫలితం కనిపిస్తుంది. ధన లాభం: అంచనా వెయ్యని చోట నుండి లాభం. ఉద్యోగం: కొత్త బాధ్యతలు వస్తాయి, జాగ్రత్తగా నిర్వహించండి. కుటుంబం: మీ మాటలు కుటుంబ సభ్యులను ప్రభావితం చేస్తాయి. ఆరోగ్యం: తలనొప్పి లేదా అలసట ఉండవచ్చు, నీరు ఎక్కువగా త్రాగండి. దైవం: సోమేశ్వర స్వామిని పూజించండి. శుభరంగు పసుపు. క్యాలెండర్ నవంబర్ ఐదు మంగళవారం. మానసిక శక్తి పెరుగుతుంది. ఈ రోజు మీకు ధైర్యం, ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. మీ రాశి అధిపతి కుజుడు శక్తివంతమైన స్థితిలో ఉండటం వలన మీరు ఏదైనా సాధించగలరు. వ్యాపారం: కొత్త పెట్టుబడులు పెట్టే సమయం శ్రేయస్కరం. ఉద్యోగం: కొత్త ప్రాజెక్టులో భాగస్వామ్యం లభిస్తుంది. ప్రేమ: చిన్న తగాదాలు ఉన్నా చల్లబడతాయి. ఆరోగ్యం: శరీర ఉష్ణత పెరిగే అవకాశం ఉంది, చల్లని ఆహారం తీసుకోండి. దైవం: సుబ్రహ్మణ్య స్వామి పూజ చెయ్యండి. మంత్రం: ఓం శరవణభవాయ నమః. క్యాలెండర్ నవంబర్ ఆరు బుధవారం. ఆర్థిక లాభం. ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. బుధుడు మీకు వాణిజ్య విజయం అందిస్తాడు. ధనం: చెల్లించాల్సిన అప్పు కొంత తీర్చగలరు.
ప్రేమ, స్నేహం, కుటుంబ జీవితం విశ్లేషణ. ప్రేమ జీవితం, లవ్ లైఫ్. ఈ వారం మేషరాశి వారికి ప్రేమ రంగంలో ఆహ్లాదకరమైన మార్పులు జరుగుతాయి. శుక్రగ్రహ ప్రభావం మీ జీవితంలో ఆకర్షణ, అనురాగం మరియు అనుభూతిని పెంచుతుంది. మంగళగ్రహం మీలో ఉన్న జ్వాలన, ప్యాషన్ను మరింత చురుకుగా చేస్తుంది. ప్రేములకి ఫలితాలు. నవంబర్ నాలుగు నుండి ఏడు వరకు మీ ప్రేమికుడితో బంధం బలపడుతుంది. చిన్న అపార్థాలు ఉన్నా చల్లబడతాయి. మీ నిజాయితీని వారు గుర్తిస్తారు. గతంలో విభేదాలు ఉన్న జంటలు మళ్లీ కలిసే అవకాశం ఉంది. ఈ వారం ప్రేమికులు ఒకరిపై ఒకరు మరింత నమ్మకం పెంచుకుంటారు. శుక్రవారం రోజున సాయంత్రం కలిసినప్పుడు ప్రేమబంధం మరింత గాఢమవుతుంది. భాగభాగ్యం జాగ్రత్త సూచన. నవంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీలలో శని ప్రభావం వల్ల కొంత మానసిక ఆందోళన, తాత్కాలిక దూరం రావచ్చు. చిన్న మాటలకే పెద్ద వాదనలు రావచ్చు. కాబట్టి మాటల్ని జాగ్రత్తగా వాడండి. అహంకారంతో కాకుండా ప్రేమతో స్పందించండి. వివాహం గురించి ఆలోచిస్తున్న వారికి గురుగ్రహం బలంగా ఉండడం వల్ల వివాహయోగా ఏర్పడుతుంది. నవంబర్ ఆరు నుండి తొమ్మిది వరకు వచ్చిన పరిచయాలు శుభప్రదం. కుటుంబ సభ్యుల అనుకూలత కూడా ఉంటుంది. వన్సారు కుటుంబ జీవితం, ఫ్యామిలీ లైఫ్. మేషరాశి వారికి ఈ వారం కుటుంబం ప్రశాంతంగా ఉంటుంది. కానీ కొంత సమతుల్యత అవసరం. మీ మాటలు, నిర్ణయాలు కుటుంబ సభ్యులను ప్రభావితం చేస్తాయి. చిన్నపాటి విభేదాలు ఉన్నా మీ సహనం వాటిని సర్దుబాటు చేస్తుంది. కుటుంబ పరిస్థితి. పెద్దవారి ఆరోగ్యం కాస్త శ్రద్ధతో చూసుకోవాలి. పిల్లలతో స్నేహపూర్వకంగా వ్యవహరిస్తే వారు మీ మాట వింటారు. ఈ వారం మధ్యలో కుటుంబంలో ఒక చిన్న ఆనందకర సంఘటన జరిగే అవకాశం ఉంది. ఉపన్యాసం, బంధువు కలయిక, పూజా కార్యక్రమం మొదలైనవి. బుధవారం మరియు గురువారం రోజుల్లో కుటుంబ సభ్యులతో భోజనం చేయడం శుభప్రదం. తల్లిదండ్రులు, పెద్దలు మీరు చేసే పనిలో వారి ఆశీర్వాదం కీలకమవుతుంది. వారిని గౌరవించి వారి మాటలు వినండి. అదే మీ విజయానికి బలమవుతుంది. శనివారం వారికి ఆహారం అందించడం ద్వారా పాప పరిహారం లభిస్తుంది. జంటల మధ్య అనుబంధం. వివాహితులైన మేషరాశి వారికి ఈ వారం ప్రేమ, సౌఖ్యం పెరుగుతుంది. మీ భాగస్వామి మీ భావాలను అర్థం చేసుకుంటాడు. కొత్త ఉత్సాహంతో రోజులు గడుచుతాయి. కాని శుక్రవారం మరియు శనివారం రోజులలో చిన్న విషయాలపై వాగ్వాదం జరగవచ్చు. దాన్ని నవ్వుతో ముగించండి. స్నేహ సంబంధాలు, ఫ్రెండ్షిప్ అండ్ సోషల్ సర్కిల్. ఈ వారం మీరు కొత్త స్నేహితులను సంపాదిస్తారు. పాత స్నేహితులతో కలిసి గడిపే అవకాశం ఉంటుంది. కానీ రహస్య విషయాలను ఎవరితో పంచుకోకండి. ముఖ్యంగా నవంబర్ ఎనిమిదిన. సామాజిక కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా మంచి పేరు ప్రతిష్ట లభిస్తుంది. మానసిక స్థితి మరియు సంబంధాల శాంతి. ఈ వారం ప్రారంభం నుండి మీ మనసు సానుకూలంగా ఉంటుంది. చంద్రుడు ఐదవ స్థానంలో సంచారం చేయడం వల్ల భావోద్వేగాలు గాఢంగా ఉంటాయి. ప్రేమ, కుటుంబం, స్నేహం అన్నింటిలోనూ ఆప్యాయత, క్షమ మరియు సహనం పాటిస్తే సంతోషం పుష్కలంగా ఉంటుంది. దైవం కుటుంబ శాంతి కోసం పూజించవలసిన దేవత.
పార్వతీదేవి, లలితా త్రిపుర సుందరి పూజ విధానం: శుక్రవారం ఉదయం గులాబీ పుష్పాలతో పూజ చెయ్యండి. ఓం శ్రీమాతే నమః మంత్రం నూట ఎనిమిది సార్లు జపించండి. కుటుంబ సభ్యులందరితో కలిసి దీపం వెలిగించడం శుభప్రదం. సారాంశం: మేషరాశివారికి ఈ వారం ప్రేమలో ఆనందం, కుటుంబంలో సమతుల్యత, స్నేహాలలో విశ్వాసం. మీ మాటలు చల్లగా, మీ హృదయం సహనంగా ఉంటే ప్రతి సంబంధం మీ బలమవుతుంది. మేషరాశివారికి నవంబర్ మూడు నుండి తొమ్మిది వరకు ఆరోగ్యం, శారీరక మానసిక శక్తి మరియు వైద్య ఫలితాలు. ఈ వారం మేషరాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. మీ రాశి అధిపతి కుజుడు శక్తిమంతమైన స్థితిలో ఉన్నందున శక్తి, ఉత్సాహం, ధైర్యం బలంగా ఉంటాయి. కానీ శనిగ్రహం మరియు రాహుగ్రహ ప్రభావం వల్ల తాత్కాలిక అలసట, నిద్రాభావం, ఒత్తిడి వంటి సమస్యలు కనబడవచ్చు. శారీరక ఆరోగ్యం, ధనాత్మక ప్రభావాలు. ఉదయం లేవగానే మీ శరీరంలో ఉత్సాహం ఉంటుంది. మీ శక్తి, క్రమశిక్షణ మరియు ఆత్మవిశ్వాసం ఇతరులను ప్రేరేపిస్తారు. మంగళవారం, బుధవారం రోజుల్లో శారీరక శక్తి గరిష్ట స్థాయిలో ఉంటుంది. వ్యాయామం లేదా యోగా చేయడం ద్వారా శరీరానికి స్థైర్యం పెరుగుతుంది. జాగ్రత్త సూచనలు: తలనొప్పి, కన్ను చుట్టూ ఒత్తిడి, నడుము నొప్పి వంటి చిన్న ఇబ్బందులు రావచ్చు. నవంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీలలో ఒత్తిడి లేదా నిద్రలేమి ఉండవచ్చు. మసాలా ఎక్కువగా ఉన్న ఆహారం తీసుకుంటే జీర్ణ సమస్యలు రావచ్చు. నీరు తగినంతగా త్రాగకపోతే చర్మంలో పొడిబారడం, అలసట అనిపించవచ్చు. ఉపాయ సూచన: ఉదయం లేవగానే తులసి ఆకులు రెండు, తేనె ఒక చెంచా తీసుకుంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ప్రతిరోజు కనీసం ఇరవై నిమిషాలు నడక చేయడం శుభప్రదం. మానసిక ఆరోగ్యం మరియు సంతుల్యత. సానుకూల శక్తులు. బుధుడు, గురుడు శుభఫలాలు ఇవ్వడం వల్ల మీ ఆలోచనలో స్పష్టత ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలు సరిగ్గా ఉంటాయి. ధ్యానం, పాజిటివ్ ఆలోచనలు, మంత్రజపం మీ మనసుకు శాంతిని ఇస్తాయి. జాగ్రత్త సూచనలు: నవంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీలలో ఆందోళన లేదా చిన్న నిరుత్సాహం రావచ్చు. ఎవరైనా విమర్శిస్తే వెంటనే స్పందించకుండా కాసేపు ఆలోచించి మాట్లాడండి. రాత్రుల్లో ఆలస్యంగా మెలకువగా ఉండడం తగ్గించండి. ఉపాయాలు: ప్రతిరోజు సాయంత్రం దీపం వెలిగించి ఓం శాంతి శాంతి శాంతిహి అని మూడుసార్లు జపించండి. శనివారం రోజున తులసి మొక్క చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేయడం ద్వారా మనశ్శాంతి లభిస్తుంది. వైద్య జాగ్రత్తలు: మధుమేహం, రక్తపోటు ఉన్నవారు ఈ వారం రాత్రిపూట ఆహారం తేలిగ్గా తీసుకోవాలి. స్క్రీన్ టైం, మొబైల్, కంప్యూటర్ తగ్గించండి. కళ్లపై ఒత్తిడి తగ్గుతుంది. చల్లని వాతావరణంలో ఉండేవారు జలుబు, దగ్గు నుండి జాగ్రత్త పడాలి. పాత వ్యాధులు మళ్లీ తలెత్తే అవకాశం ఉన్నా సులభంగా నియంత్రించవచ్చు. మంచి చిట్కాలు ఈ వారం పాటించవలసినవి. ఉదయం సూర్యకిరణాలు అందుకోవడం శ్రేయస్కరం. ప్రతిరోజు కనీసం ఏడు గంటలు నిద్ర తప్పనిసరి. ఆవిరి పీల్చడం ద్వారా శ్వాస సంబంధ సమస్యలు తగ్గుతాయి. చెమట పట్టేలా వ్యాయామం చేయడం శుభప్రదం. ప్రతిరోజు సాయంత్రం గంటపాటు మొబైల్ ఫోన్ దూరంగా ఉంచండి. ఆరోగ్య సారాంశం: మేషరాశి వారికి ఈ వారం ఆరోగ్యపరంగా మిశ్రమమైన ఫలితాలు. శక్తి, ఉత్సాహం ఎక్కువగా ఉన్నా విశ్రాంతి మరియు నీటి తీసుకునే అలవాటు పెంచుకోవాలి. మీ శరీరాన్ని వినండి, విశ్రాంతిని ఇవ్వండి. అదే మీ శక్తిని నిలబెడుతుంది. మేషరాశి వారికి నవంబర్ మూడు నుండి తొమ్మిది వరకు విద్య, విద్యార్థులు, జ్ఞానవృద్ధి, పరీక్షలు మరియు విజయం. ఈ వారం మేషరాశి విద్యార్థులకి జ్ఞానం, ధ్యానం మరియు చదువుపై కేంద్రీకరణ పెరుగుతుంది.
గురుగ్రహం మరియు బుధుడు అనుకూల స్థితిలో ఉన్నందున చదువులో మెరుగైన ఫలితాలు, గురువుల ఆశీర్వాదాలు మరియు పోటీ పరీక్షల్లో శుభసూచనలు లభించే అవకాశం ఉంది. విద్యార్థుల స్థితి. ధనాత్మక ప్రభావాలు. ఈ వారం చదువులో దృష్టి, క్రమశిక్షణ పెరుగుతుంది. గణితం, సైన్స్, టెక్నాలజీ, కంప్యూటర్ సబ్జెక్టులలో అద్భుతమైన ఫలితాలు రావచ్చు. మంగళవారం, గురువారం రోజులు జ్ఞానవృద్ధి కోసం చాలా శుభం. గురువు, బుధుడు శుభస్థితిలో ఉండడం వల్ల మిమ్మల్ని మీరు నిరూపించుకునే అవకాశం లభిస్తుంది. పోటీ పరీక్షలు శుభప్రభావాలు. U P S C, groups, S S C, bank exams, railway పరీక్షలు రాసేవారికి అనుకూలమైన వారం. ఈ వారం చేసిన కష్టానికి త్వరలో ఫలితం కనబడుతుంది. బుధుడు బలంగా ఉండడం వల్ల ఆలోచన స్పష్టత, సమాధానం చెప్పే నైపుణ్యం పెరుగుతుంది. జాగ్రత్త సూచనలు. ఆఖరి నిమిషంలో చదవడం కన్నా ప్లాన్ చేసుకుని రివిజన్ చెయ్యండి. పరీక్షా కేంద్రంలో ఒత్తిడి పెరగవచ్చు, ధైర్యంగా ఎదుర్కోవాలి. మంత్రం: ఓం హ్రీం విద్యాయే నమః. ప్రతిరోజు ఉదయం ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు జపిస్తే జ్ఞాపకశక్తి పెరుగుతుంది. పాఠశాల, కాలేజీ విద్యార్థులు. ఈ వారం టీచర్లతో సంబంధం మెరుగవుతుంది. కొత్త ప్రాజెక్టులు, అసైన్మెంట్లు సమయానికి పూర్తి చేయగలరు. గ్రూప్ స్టడీ చేస్తే మంచి ఫలితాలు రావచ్చు. కాలేజీలో క్రీడా కార్యక్రమాలు లేదా సాంస్కృతిక పోటీలు ఉంటే మీరు గెలిచే అవకాశం ఉంది. జ్ఞాపకశక్తి మరియు సృజనాత్మకత. ఈ వారం మీ సృజనాత్మక ఆలోచనలు గరిష్ట స్థాయిలో ఉంటాయి. కొత్త ఆలోచనలు, కొత్త పద్ధతుల్లో నేర్చుకోవడం శుభప్రదం. చదువులో చిన్న విరామాలు తీసుకోవడం ద్వారా కాన్సంట్రేషన్ పెరుగుతుంది. చిట్కా: ఇరవై ఐదు నిమిషాలు చదవండి, ఐదు నిమిషాలు విరామం తీసుకోండి. ఈ పద్ధతి మీ ఫోకస్ని నిలబెడుతుంది. విద్యాదేవత పూజ ఫలితాలు. దైవం సరస్వతీదేవి. ఆమె జ్ఞాన, విద్య, కళల దేవత. పూజ విధానం: గురువారం లేదా శుక్రవారం ఉదయం స్నానం చేసి తెల్లని పువ్వులతో పూజ చెయ్యండి. ఓం ఐం సరస్వత్యై నమః అని నూట ఎనిమిది సార్లు జపించండి. పాలు, తేనె, తెల్లని పుష్పాలు సమర్పిస్తే శుభం. మంచి ఫలితాలు. ఈ జపం చేస్తే చదువులో దివ్యమైన దృష్టి, జ్ఞాపకశక్తి మరియు ప్రసన్నత లభిస్తుంది. విద్యతో సంబంధించిన అవకాశాలు. విదేశీ విద్య కోసం ప్రయత్నించే వారికి శుభవార్తలు వస్తాయి. కొత్త స్కాలర్షిప్లు లేదా సర్టిఫికేషన్ కోర్సులు ప్రారంభించే అవకాశం ఉంది. ఆన్లైన్ కోర్సులు, డిజిటల్ లెర్నింగ్ మరియు సృజనాత్మక కళలలో ప్రత్యేక విజయాలు ఉంటాయి. ఆరోగ్య ఫలిత సారాంశం. మేషరాశి విద్యార్థులకి నవంబర్ మూడు నుండి తొమ్మిది వరకు జ్ఞానవృద్ధి, కాన్సంట్రేషన్ మరియు గురువుల ఆశీర్వాదాలు పొందే వారం. క్రమశిక్షణ, పాజిటివ్ ఆలోచనలు మరియు శ్రద్ధ ఉంటే ఈ వారం మీరు ముందంజలో ఉంటారు.
మేషరాశి వారికి నవంబర్ మూడు నుండి తొమ్మిది వరకు ప్రేమ, కుటుంబం, వివాహం మరియు భావోద్వేగ సంబంధాల ఫలితాలు. ఈ వారం మేషరాశివారికి ప్రేమ, కుటుంబం మరియు సంబంధాల పరంగా భావోద్వేగపూరితమైన వారం. చంద్రుడు, శుక్రుడు అనుకూలంగా ఉండడం వల్ల మీరు స్నేహం, ప్రేమ, కరుణ మరియు అర్థం చేసుకునే గుణంతో ముందుకు సాగుతారు. కానీ కుజుడు రాశి అధిపతిగా ఉండటంతో కొన్నిసార్లు ఆవేశం, ఈగో మీ సంబంధాల్లో ప్రభావం చూపే అవకాశముంది. ఈ వారం ప్రేమ జీవిత ఫలితాలు, లవ్ లైఫ్, ధనాత్మక ప్రభావాలు. ఈ వారం ప్రేమ జీవితంలో నూతన శక్తి, కొత్త అనుభూతి కనిపిస్తుంది. జంటల మధ్య గాఢమైన అనుబంధం, పరస్పర గౌరవం పెరుగుతుంది. మీ ప్రియమైన వ్యక్తితో కొత్త ప్లాన్లు, చిన్న ట్రిప్ లేదా గిఫ్ట్ల మార్పిడి జరగవచ్చు. నవంబర్ నాలుగు, ఐదు, ఆరు తేదీలు ప్రేమాభివృద్ధికి అత్యంత శుభం.
జాగ్రత్త సూచనలు: నవంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో చిన్న అపార్థాలు రావచ్చు. ఆవేశంతో మాట్లాడకుండా శాంతంగా వినడం ఉత్తమం. మీ వ్యక్తిగత విషయాలను ఇతరుల ముందుంచకుండా జాగ్రత్త పడండి. ఉపాయ సూచన: ప్రతిరోజు ఉదయం శుక్రగ్రహానికి తెల్లని పువ్వు సమర్పించి ఓం శుక్రాయ నమః అని పదకొండు సార్లు జపిస్తే ప్రేమలో శాంతి పెరుగుతుంది. కుటుంబ జీవితం, ఫ్యామిలీ లైఫ్ సానుకూల పరిణామాలు. ఇంట్లో ఆనందం, సంతోషం మరియు ఆత్మీయత పెరుగుతుంది. తల్లిదండ్రులు, అన్నచెల్లెళ్ల మధ్య సఖ్యత ఉంటుంది. పాత అపార్థాలు తొలగి ప్రేమాభివృద్ధి జరుగుతుంది. గురువారం లేదా ఆదివారం కుటుంబం మొత్తం ఒకచోట కూర్చుని సమయాన్ని గడపడం శుభప్రదం. జాగ్రత్త సూచనలు: పెద్దల మాటలను గౌరవించకపోతే చిన్న వాదనలకు దారితీసే అవకాశం ఉంది. ఇంటి ఖర్చులు కొద్దిగా పెరుగుతాయి. ఆర్థిక క్రమశిక్షణ అవసరం. ఇంట్లో మహిళల ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. వివాహితుల ఫలితాలు, మ్యారీడ్ లైఫ్ శుభప్రభావాలు. భార్యాభర్తల మధ్య అనుబంధం బలపడుతుంది. కొత్త పనులు కలిసి చేయడం ద్వారా సంబంధం మరింత మధురంగా మారుతుంది. పాత వాదనలు సర్దుకుంటాయి, నూతన ఆరంభం అవుతుంది. నవంబర్ ఐదు, ఆరు తేదీల్లో సానుకూల సంభాషణలు జరగవచ్చు. దంపతుల శుభం కోసం పూజ. శుక్రవారం రోజున లడ్డూలు, తెల్లని పువ్వులు మహాలక్ష్మీదేవికి సమర్పించి ఓం మహాలక్ష్మి అయి నమః అని నూట ఎనిమిది సార్లు జపించండి. దీనివల్ల దాంపత్య జీవితం ఆనందమయమవుతుంది. సింగిల్ ఉన్నవారికి, ఫర్ సింగిల్స్, ఈ వారం కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. మీకు నచ్చిన వ్యక్తి మీద గౌరవంతో నెమ్మదిగా సంబంధాన్ని మొదలుపెట్టండి. శుక్రుడు అనుకూలంగా ఉన్నందున సానుకూల స్పందన లభిస్తుంది. కాని తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. భావోద్వేగ సమతుల్యత, ఇమోషనల్ బ్యాలెన్స్. చంద్రుడు శాంతస్థితిలో ఉండడం వల్ల ఈ వారం మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ప్రతిరోజు సాయంత్రం దీపం వెలిగించి ఐదు నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చుంటే మనశ్శాంతి లభిస్తుంది. కుటుంబ సభ్యులకు సమయం ఇవ్వడం ద్వారా సాన్నిహిత్యం పెరుగుతుంది. ప్రేమ కుటుంబ ఫలిత సారాంశం. మేషరాశి వారికి ఈ వారం ప్రేమలో మధురత, కుటుంబంలో ఐక్యత, దాంపత్యంలో ఆనందం కలిసిన వారం. కాని ఆవేశాన్ని నియంత్రించి మృదువైన మాటలతో వ్యవహరిస్తే అన్ని సంబంధాలు బలపడతాయి. మేషరాశివారికి నవంబర్ మూడు నుండి తొమ్మిది వరకు దైవభక్తి, ఆధ్యాత్మికత, యాత్రలు, పుణ్యకార్యాలు మరియు శుభ ఫలితాలు. ఈ వారం మేషరాశివారికి ఆధ్యాత్మిక శక్తి, భక్తిభావం మరియు దైవానుగ్రహం సమృద్ధిగా ఉంటుంది. మీ రాశి అధిపతి కుజుడు మరియు శుభగ్రహమైన గురువు కలిసి ఉండడం వల్ల మీరు భక్తి, ధర్మం, సేవాభావం వైపు ఆకర్షితులవుతారు. భక్తిభావం, స్పిరిచువల్ మైండ్సెట్, ధనాత్మక ప్రభావాలు. ఈ వారం మీరు చేసే ప్రతి ప్రార్థన దైవానుగ్రహం పొందుతుంది. మనస్సులోని గందరగోళం తగ్గి శాంతి పెరుగుతుంది. పుణ్యకార్యాలు చెయ్యాలనే తపన ఉంటుంది. పేదలకు సహాయం చేయడం శుభప్రదం. బుధవారం, ఆదివారం రోజులు పూజలకు అత్యంత శ్రేయస్కరం. జాగ్రత్త సూచనలు: పూజ లేదా దానం ప్రదర్శన కోసము, ఇతరులకు చూపించడానికో చెయ్యకండి. కర్మనిరతిగా ఉండండి. అహంకారాన్ని దూరంగా ఉంచండి. దేవతా ఆరాధన, డేటీ వర్షిప్. ఉత్తమ దేవతలు మేషరాశి వారికి ఈ వారం: ఒకటి సుబ్రహ్మణ్యస్వామి, శక్తి, విజయానికి. రెండు హనుమాన్ స్వామి, ధైర్యం, శక్తి, రక్షణకు. మూడు మంగళవారం సాయంత్రం కుజగ్రహ పూజ, రక్తం, శక్తి మరియు ఆరోగ్యానికి అనుకూలం. పూజా విధానం: ఉదయం స్నానం చేసిన తరువాత ఎరుపు పువ్వులు సమర్పించండి. ఓం శ్రాం శ్రీం స్రౌం సహ్ మంగళాయ నమః అనే మంత్రం నూట ఎనిమిది సార్లు జపించండి. హనుమాన్ చాలీసా పారాయణం ఈ వారం శుభప్రదం. యాత్రలు మరియు పుణ్యకార్యాలు, పిల్గ్రిమేజ్ అండ్ గుడ్ డీడ్స్. శుభ సమయాలు: నవంబర్ నాలుగు ఐదు వరకు యాత్రలు, దేవాలయ దర్శనాలు లేదా తీర్థయాత్రలకు మంచి సమయం. దక్షిణ దిశలోని దేవాలయాలు, ఉదాహరణ సుబ్రహ్మణ్యస్వామి, కేతేశ్వర స్వామి లేదా కనకదుర్గమ్మ ఆలయం దర్శించడం శుభ ఫలితాలు ఇస్తుంది. పుణ్యకార్యాలు: పేదలకు భోజనం పెట్టడం, పుస్తకాలు లేదా బట్టలు దానం చేయడం శ్రేయస్కరం. పశువులకు నీరు ఇవ్వడం, పక్షులకు ధాన్యం వేయడం పుణ్యఫలాలు పెంచుతుంది. శనివారం రోజు అనాథాశ్రమం లేదా ఆలయంలో సేవ చేయడం విశేష ఫలితం ఇస్తుంది. ధ్యానం మరియు అంతరశాంతి, మెడిటేషన్ అండ్ పీస్. ధనాత్మక ఫలితాలు: ఈ వారం మీరు ధ్యానం, యోగా చేయడం ప్రారంభిస్తే దివ్యమైన శాంతి లభిస్తుంది. మంగళవారం, గురువారం రోజుల్లో ఉదయం సూర్యారాధన చేయడం ద్వారా శక్తి పెరుగుతుంది. నడుము, భుజం నొప్పులు తగ్గుతాయి, మనస్సు సమతుల్యమవుతుంది. ధ్యాన పద్ధతి: ఒకటి, తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో కూర్చుని. రెండు, కళ్ళు మూసి ఓం నమఃశివాయ అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు జపించండి. మూడు, మీ శ్వాసపై దృష్టి పెట్టండి, మనశ్శాంతి లభిస్తుంది. శుభసూచనలు, డివైన్ ఓమెన్స్. తెల్లని పువ్వులు, సీతాకోక చిలుక లేదా ఎరుపు పక్షి కనబడితే ఇది దేవుని సంకేతం, శుభప్రదమైన మార్పు రానుందని సూచిస్తుంది. స్వప్నంలో దేవాలయం, దీపం లేదా గంగానది కనబడితే అది పుణ్యఫలం పొందబోతున్నారనే సంకేతం. ప్రేమ కుటుంబ ఫలిత సారాంశం: మేషరాశివారికి ఈ వారం ప్రేమలో మధురత, కుటుంబంలో ఐక్యత, దాంపత్యంలో ఆనందం కలిసిన వారం. కాని ఆవేశాన్ని నియంత్రించి మృదువైన మాటలతో వ్యవహరిస్తే అన్ని సంబంధాలు బలపడతాయి. మేషరాశివారికి నవంబర్ మూడు నుండి తొమ్మిది వరకు దైవభక్తి, ఆధ్యాత్మికత, యాత్రలు, పుణ్యకార్యాలు మరియు శుభఫలితాలు. ఈ వారం మేషరాశివారికి ఆధ్యాత్మిక శక్తి, భక్తిభావం మరియు దైవానుగ్రహం సమృద్ధిగా ఉంటుంది. మీ రాశి అధిపతి కుజుడు మరియు శుభగ్రహమైన గురువు కలిసి ఉండడం వల్ల మీరు భక్తి, ధర్మం, సేవాభావం వైపు ఆకర్షితులవుతారు. భక్తిభావం, స్పిరిచువల్ మైండ్సెట్, ధనాత్మక ప్రభావాలు. ఈ వారం మీరు చేసే ప్రతి ప్రార్థన దైవానుగ్రహం పొందుతుంది. మనస్సులోని గందరగోళం తగ్గి శాంతి పెరుగుతుంది. పుణ్యకార్యాలు చెయ్యాలనే తపన ఉంటుంది. పేదలకు సహాయం చేయడం శుభప్రదం. బుధవారం, ఆదివారం రోజులు పూజలకు అత్యంత శ్రేయస్కరం. జాగ్రత్త సూచనలు: పూజ లేదా దానం ప్రదర్శన కోసమో ఇతరులకు చూపించడానికో చెయ్యకండి. కర్మ నిరతిగా ఉండండి. అహంకారాన్ని దూరంగా ఉంచండి. దేవతా ఆరాధన, డేటీ వర్షిప్. ఉత్తమ దేవతలు మేషరాశి వారికి ఈ వారం: ఒకటి, సుబ్రహ్మణ్య స్వామి, శక్తి, విజయానికి. రెండు, హనుమాన్ స్వామి, ధైర్యం, శక్తి, రక్షణకు. మూడు, మంగళవారం సాయంత్రం కుజగ్రహ పూజ, రక్తం, శక్తి మరియు ఆరోగ్యానికి అనుకూలం. పూజా విధానం: ఉదయం స్నానం చేసిన తరువాత ఎరుపు పువ్వులు సమర్పించండి. ఓం శ్రాం శ్రీం స్రౌం సహ్ మంగళాయ నమః అనే మంత్రం నూట ఎనిమిది సార్లు జపించండి. హనుమాన్ చాలీసా పారాయణం ఈ వారం శుభప్రదం. యాత్రలు మరియు పుణ్యకార్యాలు, పిల్గ్రిమేజ్ అండ్ గుడ్ డీడ్స్. శుభ సమయాలు: నవంబర్ నాలుగు ఐదు వరకు యాత్రలు, దేవాలయ దర్శనాలు లేదా తీర్థయాత్రలకు మంచి సమయం.
దక్షిణ దిశలోని దేవాలయాలు, ఉదాహరణ సుబ్రహ్మణ్యస్వామి, కేతేశ్వర స్వామి లేదా కనకదుర్గమ్మ ఆలయం దర్శించడం శుభఫలితాలు ఇస్తుంది. పుణ్యకార్యాలు: పేదలకు భోజనం పెట్టడం, పుస్తకాలు లేదా బట్టలు దానం చేయడం శ్రేయస్కరం. పశువులకు నీరు ఇవ్వడం, పక్షులకు ధాన్యం వేయడం పుణ్యఫలాలు పెంచుతుంది. శనివారం రోజు అనాథాశ్రమం లేదా ఆలయంలో సేవ చేయడం విశేష ఫలితం ఇస్తుంది. ధ్యానం మరియు అంతరశాంతి, మెడిటేషన్ అండ్ పీస్. ధనాత్మక ఫలితాలు: ఈ వారం మీరు ధ్యానం, యోగా చేయడం ప్రారంభిస్తే దివ్యమైన శాంతి లభిస్తుంది. మంగళవారం, గురువారం రోజుల్లో ఉదయం సూర్యారాధన చేయడం ద్వారా శక్తి పెరుగుతుంది. నడుము, భుజం నొప్పులు తగ్గుతాయి, మనస్సు సమతుల్యమవుతుంది. ధ్యాన పద్ధతి: ఒకటి, తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో కూర్చుని. రెండు, కళ్ళు మూసి ఓం నమః శివాయ అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు జపించండి. మూడు, మీ శ్వాసపై దృష్టి పెట్టండి, మనశ్శాంతి లభిస్తుంది. శుభసూచనలు, డివైన్ ఓమెన్స్. తెల్లని పువ్వులు, సీతాకోక చిలుక లేదా ఎరుపు పక్షి కనబడితే ఇది దేవుని సంకేతం, శుభప్రదమైన మార్పు రానుందని సూచిస్తుంది. స్వప్నంలో దేవాలయం, దీపం లేదా గంగానది కనబడితే అది పుణ్యఫలం పొందబోతున్నారని సంకేతం. ప్రేమ కుటుంబ ఫలిత సారాంశం: మేషరాశివారికి ఈ వారం ప్రేమలో మధురత, కుటుంబంలో ఐక్యత, దాంపత్యంలో ఆనందం కలిసిన వారం. కాని ఆవేశాన్ని నియంత్రించి మృదువైన మాటలతో వ్యవహరిస్తే అన్ని సంబంధాలు బలపడతాయి. మేషరాశివారికి నవంబర్ మూడు నుండి తొమ్మిది వరకు దైవభక్తి, ఆధ్యాత్మికత, యాత్రలు, పుణ్యకార్యాలు మరియు శుభఫలితాలు. ఈ వారం మేషరాశివారికి ఆధ్యాత్మిక శక్తి, భక్తిభావం మరియు దైవానుగ్రహం సమృద్ధిగా ఉంటుంది. మీ రాశి అధిపతి కుజుడు మరియు శుభగ్రహమైన గురువు కలిసి ఉండడం వల్ల మీరు భక్తి, ధర్మం, సేవాభావం వైపు ఆకర్షితులవుతారు. భక్తిభావం, స్పిరిచువల్.